బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, welcome to Bodhisattva channel. ఈరోజు టాపిక్ సింగరాయలొద్దిలో బౌద్ధ బ్రహ్మ విహారం గురించి ప్రత్యేక కథనం. వీడియో చివరి దాకా చూడండి, మీకు ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయి. కరీంనగర్ జిల్లా కోహెడ మండలంలో మోయతుమ్మెద వాగుకు దక్షిణాది ఉన్న సింగరాయలొద్ది సింగరాయ జాతరకు ప్రసిద్ధి. 100 అడుగుల ఎత్తున ఈ గుట్ట కొసన ఒక చిన్న బండ సొరికలో నరసింహస్వామి వెలిశాడు. దానికి చిన్న దేవాలయం ద్వారం ఉంది. ఇక గుడికి వెళ్లే దారిలో చిన్న పందిరి నీడలో సున్నపురాతి పురాతన 4 తలల బ్రహ్మశిల్పం ఉంది. ఆ విగ్రహం దొరికిన స్థానమేదో చెప్పేవాళ్లు లేరు. కానీ ప్రస్తుతం దారి పక్కన చిన్న పందిరి నీడలో పాతగుడి రాళ్ల మధ్య ఈ దేవుడున్నాడు. 7వ శతాబ్దంలో బౌద్ధ స్తూపాలు, చైత్యాలు, బసదులు, విహారాల మీద కాలముఖుల వంటి వారు దాడులు చేసి నిర్మూలించినట్లు, వాటిని హిందూ దేవాలయాలుగా మార్చినట్లు దాఖలాలు చరిత్రలో ఎన్నో ఉన్నాయి. ఆ ఇటుకల కొలతలు 14, 8, 4 అంగుళాలు. కొన్ని ఇటుకలు 20 అంగుళాల పొడవు కూడా ఉన్నాయి. అక్కడక్కడ పలుచని కుండ పెంకులు దొరుకుతున్నాయి. నునుపుదేరిన నూనె రాయి, రాతి పలకలు, స్తూపం మధ్యలో అడుగున పునాదికి వాడే వృత్తాకారపు రాతి ముక్క, పూర్తిగా శిథిలాస్థితిలో ఉన్న నల్లరాయి స్తంభం వంటివి అక్కడ లభిస్తున్నాయి. గుప్త నిధుల కొరకు తవ్విపోసిన గుంటల్లో ఇటుక గోడల జాడలు కనిపిస్తున్నాయి. స్తూపాలకు, చైత్యాలోని శిల్పాలకు కూడా సున్నపు రాతిని వాడింది బౌద్ధులు. సింగరాయలొద్దిలో ఉన్న ఈ శిల్పం విశిష్టమైన రీతిలో మలిచిన శిల్పం. ఎత్తు 2 అడుగులు. ఇక 2 చేతులు, చక్కని జటామలకంతో 4 శిరస్సులు, కనుపాపలగుపించని మీన నేత్రాలు, ధోవతి వంటి అధోశాటిక, నడుమన రత్నాల పట్టి, దండరెట్టలకు ముంజేతులకు కట్టిన ఆభరణాలు, పెద్ద చెవులకు పెద్ద కుండలాలు, 2 వరుసల కంఠహారాలతో అలంకరించిన విగ్రహం. కానీ కుడి చేయి విరిగిపోయింది. బహుశా అది అభయముద్రలో ఉండవచ్చు. ఎడమ చేతిలో సన్నని మెడ ఉన్న పాత్ర ఉంది. ఈ శిల్పాకృతిని పోలిన బుద్ధుని విగ్రహాలు 4 తలలతో 4 లేదా 6 చేతులతో నిలబడిన కూర్చున్న స్థితిలో బుద్ధుని శిల్పాలు సింగపూర్, థాయిలాండ్ వంటి బౌద్ధ మతం ఆదరింపబడుతున్న దేశాల్లో ఉన్నాయి. సింధులో మీర్పూర్ ఖాస్ సమీపాన గుప్తుల కాలానికి చెందిన 3 అడుగుల కంచు విగ్రహం చూసినట్లు హెన్రీ కోసెన్స్ 1929లో ఒక నివేదిక ఇచ్చాడు. స్థానిక స్థితిలో ఉన్న ఈ శిల్పానికి 4 తలలు, 2 చేతులు, ధోవతి, యజ్ఞోపవీతం ఉన్నాయి. ఆభరణాలు లేవు. కరాచీ మ్యూజియంలో ఉండేది ఈ విగ్రహం. సరిగ్గా అలాంటి పోలికలతోనే ఉంది సింగరాయలొద్దిలోని బ్రహ్మశిల్పం. ఈ శిల్పానికి ఆభరణాలున్నాయి. ఇది 6వ శతాబ్దానికి చెందినదై ఉండవచ్చు.
కానీ ఈ స్తూపం 1వ శతాబ్దం కాలానికి చెందిందై ఉండవచ్చు. ఉద్దేశిక స్తూపం కావడం వల్లనేమో నిరాలంకారంగా ఉంది. మోయతుమ్మెద వాగును కలుపుకున్న ఈ మానేరు ఉపనది ప్రవాహం వేర్వేరు గ్రామాల వద్ద వేర్వేరు పేర్లతో పిలవడం వెంట బౌద్ధం ఆనవాళ్లు ఎక్కువగానే లభిస్తున్నాయి. ఇక మానేరు నది ఎగువ దిగువ రిజర్వాయర్ల ప్రవాహ మార్గంలో ఇరువైపులా నుండి వచ్చిన వాగులు నల్లగొండ జిల్లా ఆలేరు వాగులో ఒక్కటవుతున్నాయి. దానిలోకి 5 ఏళ్ల క్రితం బయటపడ్డ బౌద్ధ స్తూపం ఉన్న చాడ నుండి వాగు వచ్చి కలుస్తుంది. ఈ ప్రవాహం తర్వాత మూసీలో కలుస్తుంది. ఈ నదీ ప్రవాహాలు ఉత్తర వాహినులైన చోట బౌద్ధం ఆనవాళ్లు కనిపించడం విశేషం. సింగరాయలొద్దిలోని ఇటుకల నిర్మాణం బౌద్ధ స్తూపానికి చెందింది. పక్కన ఉన్న ఇటుకల కట్టడాలు చైత్య విహారాలై ఉండవచ్చు. ఈ గుట్ట దిగువన బండరాళ్లతో మట్టితో పడిగెరాయి కింద కట్టిన సత్రం వంటిది ఉంది. రాతి పడక వంటిది ఉంది. దీనికి తలాపున గట్టు మీద దమ్మకుంట ఉంది. ఈ గుట్టకు వెనుక వైపున దమ్మసాగరం అనే ఊరుంది. నాగసముద్రం అనే గ్రామం ఇక్కడికి దగ్గరే. ఆ ఊళ్ళో బౌద్ధ నాగార్జునాచార్యుడు నివసించినట్లుగా జనం చెప్పుకుంటున్నారు. ఆ విగ్రహం, అక్కడ ఉన్న ఇటుకల నిర్మాణం, మట్టి ఒరల బాయి, మునుల గుహ ఇవన్నీ ఆ స్థలం బౌద్ధ హీనయానం నుండి మహాయాన వజ్రయానాలకు పరివర్తన చెందిన కాలం వరకు బౌద్ధ ధార్మిక క్షేత్రమై ఉంటుందని నిరూపిస్తున్నాయి. ఒక్క అడుగు మట్టి పొరలను ఒలిచి చూసినా సందేహాలన్నీ తొలగిపోతాయి. నిస్సందేహంగా సింగరాయలొద్ది బౌద్ధ ధర్మానికి ఆరామమని తెలిసిపోతుంది. అన్నింటికన్నా ముందు ఏ రక్షణ లేక అడవిలో ఉన్న బుద్ధుని గ్రామంలో మ్యూజియంలోకో చేర్చి కాపాడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి. ఇది ఇవాల్టి కథనం. మరో కథనంలో మళ్ళీ కలుసుకుందాం.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.